నమస్తే, నేను మీ journalist Madan Mohan. Welcome to our Madan news channel. Banaganapalle పట్టణంలోని కొండపేట శ్రీ వాసవి ఆలయం ఆర్యవైశ్య సంఘం, ఆర్యవైశ్య యువజన సంఘం, ఆర్యవైశ్య మహిళా మండలి ఆధ్వర్యంలో జాతిపిత మహాత్మా గాంధీ జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో స్థానిక ఆర్యవైశ్య ప్రముఖులతో పాటు ప్రపంచ ఆర్యవైశ్య మహాసభ నంద్యాల జిల్లా అధ్యక్షులు టంగుటూరి సీనయ్య తదితరులు పాల్గొన్నారు.
కుటుంబ సభ్యులందరికీ నా నమస్కారాలు. ముఖ్యంగా అహింసా మార్గంలో మనకు స్వాతంత్రం తీసుకొచ్చేటువంటి వ్యక్తి మహాత్మా గాంధీ గారు. సూర్యుడు అస్తమించని బ్రిటిష్ సామ్రాజ్యవాసులు సైతం మన దేశం నుంచి తరిమికొట్టి మనకు స్వాతంత్రం తీసుకొచ్చే మహానేత. మనం ఈరోజు స్వతంత్రంగా సంతోషంగా జీవిస్తున్నామంటే దానికి కారణం మహాత్మా గాంధీ. అలాంటి నేతలు చాలామంది మనకు స్వాతంత్రం తీసుకురావడం జరిగింది. అలాగే ఈరోజు లాల్ బహదూర్ శాస్త్రి గారి జయంతి కూడా, ఆయన కూడా మనం స్మరించుకోవాలి. ఆయన మన దేశానికి రెండవ ప్రధానమంత్రిగా కూడా చేశారు. మహాత్మా గాంధీ గారు అయితేనేమి, పొట్టి శ్రీరాములు గారు అయితేనేమి, వీరందరూ మన ఆర్యవైశ్య కుటుంబంలో జన్మించిన వారు. మనం కూడా ఆర్యవైశ్య కుటుంబంలో జన్మించినందుకు నేను చాలా గర్వపడుతున్నాను. కోటి జన్మలెత్తైనా సరే కోమటి గారిని పుట్టాలనేటువంటిది ఒక సామెత కూడా ఉంది.
విలేకరులకు అందరికీ ఆర్యవైశ్య తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ముఖ్యంగా మన దేశానికి స్వాతంత్ర్యం తెచ్చిన వారిలో గాంధీ మహాత్ముడు చాలా ముఖ్యమైన వ్యక్తి. అటువంటి వ్యక్తి మన ఆర్యవైశ్యలో జన్మించడం మన అదృష్టము. తర్వాత పొట్టి శ్రీరాములు కూడా మన ఆర్యవైశ్యకు సంబంధించిన వారు. ఈ ఇద్దరు జాతిరత్నాలు మన వైశ్యకులంలో జన్మించడం చాలా అదృష్టం. కాబట్టి మనము గాంధీ మహాత్ముడి గురించి, తర్వాత పొట్టి శ్రీరాములు గురించి మంచి మంచి విషయాలు మన చిన్నపిల్లలకు చిన్నప్పటి నుంచి బాగా మనం చెప్పి వాళ్ళను భావి పౌరులుగా తీర్చిదిద్దాల్సిన బాధ్యత మన అందరిపైన ఉందని నేను మరి మరి విజ్ఞప్తి చేస్తున్నాను. తర్వాత ఇంకొక ముఖ్యమైన విషయము, రేపటి నుంచి మనకు దసరా నవరాత్రుల కార్యక్రమం మొదలవుతున్నాయి. దసరా పుస్తకాలు కూడా అందరికీ.
సోదరీమణులారా, ఈరోజు ఈ శుభ సమయంలో మనము మహాత్మా గాంధీ 166వ జన్మదినం జరుపుకుంటున్నాము. ఈ శుభ సందర్భమున మనము ఆయన పుట్టినరోజు జ్ఞాపికగా కొన్ని మంచి పనులు నేర్చుకోవాలని చెప్పి నేను కోరుతున్నాను. ఏ
మహాత్మా గారి జయంతి సందర్భంగా ఇక్కడికి వచ్చిన ఆర్యవైశ్య సోదర సోదరులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను.
2030 అందుకని ప్రతి ఒక్కరూ కూడా మన ఆర్యవైశ్య సోదరులు చిన్నవాళ్ళు కలుపుకొని పెద్దవాళ్ళు మంచిగా ఉంటూ పెద్దలు పోవాలని చెప్పి కోరుకుంటూ.
మీరందరూ విచ్చేసిన సందర్భంగా మీ అందరికీ నా మనస్ఫూర్తి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అలాగే ఈరోజు మన వాసవి క్లబ్ చిత్తూరు ప్రసాద్ గారు కూడా జన్మించిన సందర్భంగా వారి యొక్క సభాముఖంగా జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
155వ జన్మదినాన్ని పురస్కరించుకొని ఇక్కడ సమావేశమైనటువంటి ఆర్యవైశ్యులందరికీ, అలాగే పత్రికా విలేకరులకు, మీడియా వారందరికీ కూడా.
జై వాసవి. ఇక్కడికి వచ్చిన ఆర్యవైశ్య పెద్దలందరికీ పేరు పేరున నమస్కారాలు తెలుపుకుంటున్నాను. ఈరోజు గాంధీ జయంతి సందర్భంగా మనం అందరం ఇక్కడ కలవడం జరిగింది. అదే గాంధీ జయంతి రోజు మన బస్టాండ్లో గాంధీ విగ్రహదాత చిత్తులూరి వెంకట ప్రసాద్ గారి బర్త్డే కూడా జరుపుకోవడం ఈరోజు విశేషకరం. అంతటి మహనీయుల పుట్టినరోజు నాడు ఆయన కూడా బర్త్డే అనేది చాలా విశేషకరమైన రోజు. మా నుంచి కూడా చిరు సత్కారం ఉంటుంది. మీరందరూ అంగీకరిస్తే మేము చేస్తాం. ఆయనను ప్రెసిడెంట్గా ఆమోదించడం జరిగినది. ఆదివారం రోజు జరిగిన నికాన్ ఫంక్షన్కు ఆయన అటెండ్ కాలేదు. ఆయన తరఫున మేము ఈ షీల్డ్ ఆయనకు అందజేస్తున్నాము. పుట్టినరోజు శుభాకాంక్షలు అన్నగారికి.
మహాత్మా గాంధీ की, వాసవి మాతా की, వాసవి మాతా की.